శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ప్రత్యేకంగా తులారాశి వారి గురించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై మూడున జరగబోయే ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, వీరి వద్దకు ఒక వ్యక్తి వచ్చి రచ్చరచ్చ చేయబోతున్నారు. ఆ రచ్చరచ్చ జరిగేటువంటి విషయంలో వచ్చే ఆ వ్యక్తి ఎవరు, ఎందుకని తులారాశి వారికి ఈ విధమైనటువంటి పరిస్థితి రాబోతుంది, వారు ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈరోజు జరగబోయే ముఖ్యమైనటువంటి విషయాలు, అలాగే మీరు పడవలసినటువంటి ముఖ్యమైన జాగ్రత్తలు, ఇలా అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో ప్రతి విషయం వివరంగా చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి వీడియోని ఎవరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మాత్రమే మేము మీకు ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక తులారాశి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు తులారాశి కిందకు వస్తారు. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశిగా ఉంటుంది. ఈ ఏడవ రాశి అయినటువంటి తులారాశి వారు వారి అందరి మనస్తత్వంలో కంటే కూడా చాలా ప్రత్యేకమైనటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. ఏ విధంగా అంటే తులారాశి వారు ఏంటంటే ఎప్పుడూ కూడా చాలా సమతుల్యతగా వ్యవహరించే వ్యక్తిత్వం కలిగిన వారు. వీరేంటంటే ఎవరికైనా కానీ ఏదైనా సమస్యలు జరుగుతూ ఉన్నా, గొడవలు జరుగుతూ ఉన్నా, ఇది మనకు సంబంధించినది కాదు, ఇది మనది కాదు అని తప్పుకొని పక్కకు పోవటము, లేదా ఒకరి వైపే చేరి వారికి సలహాలు అందించి వారిని అవతల వారికి నష్టం చేయడము, ఇదేది చేసే వ్యక్తిత్వం కలిగిన వారు కాదు. వీరేంటంటే ఫస్ట్ నుంచి కూడా రెండు వైపులా ఆలోచించి ఒకే నాణ్యానికి నాణ్యానికి బొమ్మే ఉంటే ఎలా ఉంటుందో అన్నట్లుగా ఆ రకంగా ఏంటంటే వీరు మనస్తత్వం అనేది బొమ్మ బొరుసు ఉన్నట్టుగా ఆలోచించి ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకొని ఎవ్వరికీ నష్టం జరగకుండా కేవలం ఒకవైపే కాకుండా అన్ని సైడ్ల నుండి కూడా ఆలోచించి వీరి తోచిన నిర్ణయాలు చెబుతూ ఆ గండాన్ని గట్టెక్కించేలా వీరెప్పుడూ కూడా చాలా నిర్ణయాలు తీసుకుంటారు. అంతేకాదండి, తులారాశి వారంటేనే ప్రత్యేకంగా సౌందర్యం అంటే ఇష్టం కలిగిన వ్యక్తి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వీరికి స్త్రీల పట్ల ఆకర్షణ చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఏదైనా ముఖ్యమైన పని చేసేటప్పుడు చాలా పట్టుదలగా ఉంటారు తులారాశి వారు. అలాగే అంతేకాదు, ఒక స్నేహం విషయంలోనైనా సరే, బంధం విషయంలోనైనా సరే అంత త్వరగా నమ్మేటువంటి వ్యక్తిత్వం వీరికి ఉండదు. ఏదైనా కూడా చాలా జాగ్రత్తగా చేస్తూ ప్రత్యేకంగా నిలబడే మనస్తత్వం వీరికి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. తులారాశి వారు అందరిలో కంటే కూడా చాలా ప్రత్యేకమైనటువంటి వారని చెప్పవచ్చు. వీరి శాంతిని కోరుకునేవారు, చిన్న సమస్య వచ్చినా దాన్ని హాయిగా పరిష్కరించుకునే స్వభావం కలిగిన వారు. కానీ ఎవరైనా అనవసరంగా కలహం సృష్టిస్తే లోపల చాలా అసహనం పెరుగుతూ ఉంటున్నటువంటి పరిస్థితి. అయితే తులారాశి వారికి ఈ యొక్క ఇరవై మూడున ఇదే పరిస్థితి ఎదుర్కోవాల్సి రావచ్చు. ఎందుకంటే ప్రస్తుతం ఈ మధ్య మీరు మీ పనుల్లో బిజీగా ఉన్న కుటుంబంలో లేదా ఆఫీసుల్లో చిన్న చిన్న విభేదాలు జరుగుతూ ఉన్నాయి. ఒకరితో పాతగా ఉన్నటువంటి ఉద్రిక్తత ఇంకా పూర్తిగా తగ్గలేదని మీకు అనిపిస్తుంది. అలాగే కొందరు మీ యొక్క విజయాలను చూసి అసూయతో ఉన్నారు అని కూడా ప్రత్యేకంగా చెప్పవచ్చు. తులారాశి వారికి సెప్టెంబర్ ఇరవై మూడున ముఖ్యంగా మధ్యాహ్నం తరువాత ఒక వ్యక్తి ఆకస్మికంగా మీ ముందుకు వచ్చి రచ్చరచ్చ చేస్తారు. మీరు ఊహించని వ్యక్తి కావడంతో షాక్ అవుతారు. ఈ యొక్క వ్యక్తి మీ యొక్క పరి పరిచయం ఉన్నవారే. ఇది మీ కుటుంబ సభ్యుడు కావచ్చు, లేదా ఆఫీసులో సహచరుడు కావచ్చు. ఇలా ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి వ్యక్తి మీకు కాస్త ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. పాత విషయాలను లాగి గొడవ పెట్టుకోవడం, మీపై నిందలు వేయడం, మీ యొక్క సహనాన్ని పరీక్షించడం, కుటుంబం మధ్య లేదా స్నేహితుల మధ్య మీ యొక్క ప్రతిష్టను దెబ్బతీయాలని వీరు చేసే ప్రయత్నం చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే కుటుంబంలో దగ్గర వ్యక్తి కావచ్చు, ముఖ్యంగా మీకు మీ మీరు సహాయం చేసినప్పటికీ కృతజ్ఞత చూపని వారు కావచ్చు, లేదా ఆఫీసులో మీ యొక్క విజయానికి ఈర్ష్య పడుతున్నటువంటి సహచరుడు కావచ్చు. ఊహించని కారణం ఏంటంటే మీరు ఎప్పుడూ తగువులాడని మితిమీరిన నమ్మకం ఉంచిన వారే ఈ యొక్క రచ్చను సృష్టిస్తారని చెప్పవచ్చు. వారికి మీపై ఉన్న అసూయ, మీపై ఉన్నటువంటి ద్వేషం, మీపై మీ పక్కనే మీతో మంచిగా ఉంటూనే మీకు సమస్య కలిగించాలనే ఒక ఆలోచన, ఇవన్నీ కూడా ఎక్కువ కలిగి ఉండడమే దీనికి ప్రధానమైనటువంటి కారణంగా ఉంటుంది. మీ యొక్క దీని వెనకున్న కారణం ఏంటంటే మీ యొక్క అభివృద్ధిని చూసి అసూయ, మీకన్నా తమ మాట వినిపించుకోవాలని ఉద్దేశం, లేదా వారికి ఉన్న వ్యక్తిగత సమస్య మీపై తోసివేయడం కూడా జరుగుతుంది. ఈ సంఘటన వల్ల మీ కలిగే మీకు మనసులో కలిగే భావన ఏంటంటే మొదట మీరు చాలా షాక్ అవుతారు. ఇవాల్టి వరకు నాతో బాగానే ఉన్నటువంటి వ్యక్తి ఎందుకిలా అనే ఒక అనుమానం కూడా కలుగుతుంది. తరువాత కోపం పెరుగుతుంది. కానీ మీ యొక్క సహనం అదుపులో ఉంచుకోవాలి. మీ నిజాయితీ, మీ ధైర్యం చివరి వరకు మిమ్మల్ని రక్షిస్తాయని చెప్పవచ్చు. అలా ఏంటంటే మీకు నిజంగా ఎవరు అండగా, దీనివల్ల మీకు వచ్చే ఫలితం కూడా ఉంది. దీని వచ్చే లాభ దీనివల్ల వచ్చే లాభ నష్టాలు ప్రత్యేకంగా ఏంటంటే మీకు నిజంగా ఎవరు అండగా ఉన్నారో, ఎవరు అసలు మిత్రులో కాదో స్పష్టంగా తెలుసుకోవచ్చు. కుటుంబంలోనూ స్నేహితుల మధ్య ఒక స్పష్టమైన గీత కనపడుతుంది. రచ్చరచ్చ తరువాతే మీరు కొత్త నిర్ణయం తీసుకుంటారు. ఎవరి మీద నమ్మకం పెట్టుకోవాలో పూర్తిగా తెలుసుకుంటారు. ఆ వ్యక్తి మీ కుటుంబం మీదకు లేదా మీ మీదకు వచ్చి చాలా తను దురుసుగా మాట్లాడే విధానం కావచ్చు. అంతేకాదు మీకు సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి రహస్య విషయాలు, మీకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి రహస్య విషయాలు కూడా ఆ వ్యక్తి ఇతరులతో తెలియజేయడం కావచ్చు. అంతేకాదు మీకున్నటువంటి అభివృద్ధిని కూడా ప్రత్యేకంగా నలుగురిలో బహిర్గతం చేసి మీరు చేసే అభివృద్ధిని అడ్డుకోవడమే కాక మీ గురించి చాలా నెగిటివ్ సృష్టించాలనే ఉద్దేశం కూడా అతనిలో చాలా ఎక్కువగా ఉండడం వలనే ఈ యొక్క వ్యక్తి మీకు ఈ రోజున చాలా విధాలుగా సమస్యలు కలిగించాలని, ఆటంకాలు కలిగించాలని, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశంతో వస్తున్నాడు. కాబట్టి ఈరోజు నిజంగా మీకు అన్ని విషయాలు పూర్తిగా అర్థమవుతుంది. ఈ యొక్క ఉదయం ఉదయం నుంచి బాగానే ఉంటుంది. మధ్యాహ్నం తర్వాత ఈ సంఘటన జరగవచ్చు. రాత్రి నాటికి మీ వైపు ఉన్నవారు మిమ్మల్ని అండగా నిలుస్తారు. అలాగే మీరు కొంత గాయపడిన మనసుతో ఉన్నప్పటికీ చివరికి మంచి ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళతారు అని చెప్పవచ్చు. అలాగే ఈరోజు మీ యొక్క శాంతిని కోల్పోకండి. ఆ వ్యక్తి ఎంత రచ్చ చేసినా మీ యొక్క అడుగు వెనక్కి వేయకండి. మీ యొక్క మాట మాటకు బరువు ఉంది. మీ యొక్క ధైర్యం చివరి వరకు అందరినీ మీ వైపు తిప్పుతుంది అనే విషయాన్ని మీరు అసలు ఎక్కడా కూడా మర్చిపోకుండా ఉంటే మీకు పూర్తిగా విజయం అనేది మీదవుతుందని చెప్పవచ్చు. ఆ విధంగా ఫైనల్గా ఏంటంటే ఈ యొక్క వ్యక్తులు మిమ్మల్ని నష్టపెట్టడానికి వచ్చినా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసినా, మీ వైపు ఎవరున్నారో వారు మాత్రం అసలు వారు చెప్పే విషయాలను పూర్తిగా నమ్మరు. అంతేకాదు మీ యొక్క వ్యక్తిత్వం మరింత ఈ సంఘటనతో మీ యొక్క వ్యక్తిత్వం మరింత బలపడుతుంది. మీరు ఏది చేసినా, ఏది చేయాలనుకున్నా కూడా ఆ విషయాల్లో మీకంటూ ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా అడుగులు ముందుకు వేయడానికి మీ యొక్క పరిస్థితులు చాలా మంచిగా ఉపయోగపడతాయని చెప్పవచ్చు. ఈ యొక్క వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి మరిన్ని వీడియోలు కూడా మన ఛానల్లో ఎప్పుడు వస్తూ ఉంటాయి. మీకు మీ యొక్క రాశికి సంబంధించిన పంచాంగం కావచ్చు, మీ యొక్క రాశికి సంబంధించిన రాశి వివరాలు అన్నీ కూడా ఎప్పుడెప్పుడు ఎప్పటికప్పుడు తులారాశి వారి గురించి మాత్రమే ప్రత్యేకంగా మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా తులారాశి వారందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రం చూడండి. ఎందుకంటే మీకు చెప్ప మీకు ముఖ్యమైన విషయాలు చెప్పడం మా కోసం మాత్రమే ఈ ఛానల్ పెట్టడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం. స్వస్తి.